కనుక ఇవాళ మూలాధారంలో కనుక వెళ్ళినట్లయితే తవాధారే మూలే సహ సమయయా లాస్యపరయ నవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం ఉభాభ్యామేతాభ్యాం ఉదయవిధి ముద్దిశ్య దయయా సనాథాభ్యాం జజ్ఞే జనక జననీమ జగదిదం. ఇది శ్లోకంగా చెప్పారు. శ్లోకంలో కనుక వెళ్తే అమ్మ నీ మూలాధార చక్రం నందేముంది? లాస్యమునందు ఆసక్తి కల సమయ అనేటువంటి స్వరూపం అక్కడ ఉంది. లాస్యము అంటే అర్థం ఏమిటి? నవ్వుతూ ఉండడం. లాస్యము అంటే ఆనందంగా ఉండడం. లాస్యము అంటే ఎదుటివాళ్ళలో ఉండేటువంటి దోషాలను ఎంచకుండా ఉండడం. ఈ లాస్యం అనేటువంటి స్వరూపమునందు ఆసక్తి కలిగినటువంటి తల్లిట ఆవిడే సమయ అని పిలువబడుతూ ఉంటుంది. ఆ సమయ అనేటువంటి తల్లి నీతో కలిసి అక్కడ నవరసాలతోనూ ఉండేటువంటి తాండవం చేస్తూ ఉంటుంది. ఇక్కడ శివుడు కూడా మాకు ఎలా దర్శనమిస్తున్నాడో తెలుసామా? ఈవిడ సమయాస్వరూపంతో లాస్య స్వరూపంగా అక్కడ ఎలా అయితే ఉంటుందో ఆ లాస్యానికి నాట్యం అనేటువంటి భంగిమని కనుక ఆధారంగా చేస్తే అది ఆనంద నాట్యం అవుతుంది, అదే ఆనంద భైరవి నృత్యం అవుతుంది, అదే తాండవం, ఆనంద తాండవం అవుతుంది. ఆ ఆనంద తాండవాన్ని చేసేటువంటి వాడిగా, తాండవ స్వరూపుడిగా, నాట్య అలంకారుడిగా స్వామి అక్కడ ఏ ఒక కాలితో, కుడి కాలితో భూమిని, క్షేత్రాన్ని తన్నుతూ, మిగతా కాళ్ళతో అంటే పైన ఉన్నటువంటి ఎడమ కాలుతో ఆకాశం వైపుకి, అంటే మనం వెళ్ళవలసినటువంటి మార్గం వైపుకి తన యొక్క కాలిని అంటే ఒక సూచికగా పెడుతూ, ఒక ఒక మార్గాన్ని మనకి సూచించాలనుకోండి, మార్గం ఇలా వెళ్తే మీకు ఇలా వస్తుంది అని ఒక సూచిక బోర్డులు పెడుతూ ఉంటారు. ఆ బోర్డుల ద్వారానే ఇక్కడ ఇక్కడ ఆ తాండవ నృత్యం చేస్తున్నటువంటి ఆ నటరాజస్వామి ఏం చేస్తున్నారట, కుడికాలితో మూలాధార క్షేత్రాన్ని గట్టిగా పట్టి మునివేళ్లతో నుంచుని ఉన్నారట. ఆ మునివేళ్లతో నుంచుని ఉండి ఎడమ కాలితో ఆకాశతత్వం వైపుకి సూచిస్తూ ఉన్నారట. అంటే ఇక్కడి నుంచి మొదలై నువ్వు ఆకాశతత్వం వైపుకి వెళ్ళాలిరా, అదే అసలైనటువంటి ఆనందము. మార్గం ఏమిటి? ఇది మార్గము. ఇటువంటి మార్గంలో ఎప్పుడైతే అమ్మవారిని అయ్యవారిని పట్టుకుని ఎవడైతే చరించడం కోసం ఉద్యుక్తుడై ఉంటాడో ఆ నాట్య నాట్యానికి భంగిమనిచ్చేటువంటి ఆ నటరాజస్వామి యొక్క రూపాన్ని కనుక తదేకంగా చూసినట్లయితే ఇదే స్వరూపంతో ఉంటుంది. ఒక కాలు కిందకు ఉంటుంది, ఒక కాలు పైకి ఉంటుంది. అలాంటి స్వరూపంలో ఓ చేత్తో ఢమరుకం ఉంటుంది, మరో చేత్తో అగ్నిని పట్టుకుని ఉంటాడు. ఇవన్నీ దేనికి ప్రాతిపదికలు? పంచభూతాత్మకమైనటువంటి జగత్తుకి ప్రాతిపదికలు. అలాగే జటాజుటము విరబోసి ఉంటుంది, మెడస మెడలో కాలనాగు తిరుగుతూ ఉంటుంది. ఇవన్నీ దేనికి తార్కాణమైన పంచభూతాత్మకమైనటువంటి జగత్తు నేనే అని చెబుతూ ఉండడం. ఈ పంచభూతాత్మకమైనటువంటి జగత్తులో ఆరు చక్రాల్ని అధిరోహించిన వాడిని కూడా నేనే. ఆ నేనే అయినటువంటి వాడిని తెలుసుకోవడం ఎలా? ఇంతవరకు నేను నడిపించా, ఇప్పుడు నువ్వేం చేయాలి? ఈ సమయ అనేటువంటి స్వరూపాన్ని ఆధారంగా చేయాలి. అంటే కొంత సమయాన్ని కేటాయించి ప్రశాంతంగా ఒక చోట కూర్చుని రోజు ఇన్ని గంటల పాటు అని అమ్మవారిని అయ్యవారిని సాధన చేస్తే, ఏమంటే సాధన ఏం చేయాలండి, మాకు మంత్రం లేదు కదా, మంత్రం బదిలీగా శ్లోకం ఇచ్చాం.
శ్లోకాన్ని పట్టుకుని ఒక రెండు గంటల పాటు మూడు గంటల పాటు రోజు కూర్చుని కనుక తదేక నిష్ఠతో ఎవడైతే సాధన చేస్తాడో అటువంటి వాడు ఒక సమయాన్ని అతికృతం చేసుకుని అధికృతం చేసుకుని ఆ సమయంలో ఈ తాండవ భైరవ నృత్యాన్ని చేస్తున్నటువంటి నటరాజస్వామి సూచించబడుతున్నటువంటి మార్గము ద్వారా ఊర్ధ్వముఖ చలనం చేస్తాడు. ఆ ఊర్ధ్వముఖ చలనం చేసేటువంటి వాడి యొక్క గమనం ఏదైతే ఉంటుందో ఆ గమనానికి ఆధారము కుడికాలు కింద నొక్కి పెట్టి ఉంచినటువంటి మూలాధారము. అది ఎంత స్థిరముగా ఉంటుందో నీ యొక్క ప్రయాణము అంత నిశ్చలముగా జరుగుతూ ఉంటుంది. ఆ నిశ్చలమైనటువంటి ప్రయాణం కోసం మూలాధారంలో ఉండేటువంటి ఆ జగన్నాటక సూత్రధారి నిత్యము లాస్యము అనుగ్రహము అతిరక్తమైనటువంటి ఆసక్తి కలిగి ఉన్నటువంటి వాడు, ఎప్పుడూ నవ్వుతూ ఉండేటువంటి వాడు, అదే స్థానం వినాయకుడిది అని చెప్తూ ఉంటారు. వినాయకుడు ఎప్పుడు ఎలా ఉంటాడు? ఎప్పుడూ నవ్వుతూ ఉంటాడు. ముదాకరాత్త మోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం, అలా నామంతో చెప్పబడుతూ ఉండేటువంటి ఆ వినాయకుడికి కనుక ప్రణమిల్లితే ఆ వినాయకుడు అతి ప్రీతిపాత్రమైనటువంటి వాడు పార్వతీదేవికి, అక్కడ ఉండేటువంటి కుండలిని శక్తికి. కనుక అయ్యవారిని బాగా కొలుచుకుంటే, వినాయకుడిని బాగా కొలుచుకుంటే, నటరాజస్వామిగా అయ్యవారిని కనుక గట్టిగా పట్టుకుని ఉంటే, ఆయన సూచించినటువంటి మార్గంలో ప్రయాణం చెయ్యాలి అంటే అక్కడ ఉండేటువంటి సమయ అనేటువంటి అమ్మవారిని కనుక నువ్వు గట్టిగా పట్టుకుంటే, ఆ ఈ ముగ్గురిని పట్టుకునేటువంటి క్రమంలో శ్లోకాన్ని వదలకుండా ఉంటే, ఈ శ్లోకంలో ఎంత అగ్ని అయితే బయటికి విరజిమ్ముతూ ఉంటుందో, ఎంత సాధనాపరమైనటువంటి యోగపూరితమైనటువంటి యంత్రాంగము నీలో నడుస్తూ ఉంటుందో అదంతా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుకుంటే మొత్తం ఫ్యామిలీ ఫోటో మూలాధార చక్రం నుంచి ఆజ్ఞాచక్రం దాకా నువ్వు చేసేటువంటి ప్రయాణంలో నీతో పాటే ఉంటుంది. అది అసలైనటువంటి శివ పరివారం యొక్క గొప్పతనము. అది నీ వెనక ఉండి నీతో ఉండి నిన్ను ప్రయాణం చేస్తూ నిన్ను ఊర్ధ్వముఖ చలనం చేయిస్తూ పైన ఉండేటువంటి సహస్రారం వైపుకే నిన్ను తీసుకువెళ్ళి అట్టి పెడుతుంది. నీకు ఆ నమ్మకం ఉందా? వెళ్ళాలనేటువంటి ఆలోచన ఉందా? విడిగా నువ్వు ఈ ఈ హైదరాబాద్ నుంచి మిగతా దేశాలకు రాష్ట్రాలకు ప్రయాణం చేయాలి అంటే ఒక టికెట్ కొనుక్కోవాలి. దాని గురించినటువంటి అక్కడ చేయాల్సినటువంటి ప్రయాణం, అక్కడ నువ్వు చూడదగినటువంటి ప్రాంతాలు, ఇవన్నీ కూడా ముందు అన్నీ కూడా మార్క్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక రూట్ మ్యాప్ వేసుకోవాలి. ఆ రూట్ మ్యాప్తో పాటు ఒక గైడ్ని పెట్టుకోవాలి. ఆ గైడ్ నిన్ను అనుక్షణం సూచిస్తూ ఉంటాడు. దాంతోపాటు కొంత డబ్బును వెచ్చిస్తూ ఉండాలి. ఒక రాష్ట్రాన్ని, నీకు తెలియనటువంటి ఒక ప్రదేశాన్ని చూడడానికే నువ్వు నీ జీవితకాలంలో ఒక పది పదిహేను రోజులు వెచ్చించి, ఇంత శ్రమ కోడ్చి, ఇంత డబ్బును వెచ్చించి ఇంత చేయాలి అంటే, ఒకళ్ళ మీద ఆధారపడాలి అంటే, మరి లోపల చేసేటువంటి ఆరు చక్రాల పర్యటన ఇది చేయాలి అంటే ఏం చేయాలి? ఒకళ్ళ మీద ఆధారపడాలి. ఆధారం ఎవరి మీద పడతావు? లోపల ఉన్నది ఎవరు? ఆత్మ చైతన్య స్వరూపులైనటువంటి శివపార్వతులు. వాళ్ళ మీద ఆధారపడు. ఎలా తెలుసుకోవాలి వాళ్ళని? అందుకే ముందు నుంచి వాళ్ళ యొక్క క్షేత్రాలు నీకు చెబుతూ వచ్చారు. ఆ క్షేత్రాల్లో ఉండేటువంటి వాళ్ళని ముందు తెలుసుకో. తెలుసుకుంటే కింద నలుగురు ఉన్నారయ్యా, ఆ నలుగురు ద్వారా నువ్వు పైకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతావు. ఆ నమ్మకంతో ఈ శ్లోకాల్ని చదువు. అంటే కుండ కౌళ మార్గంలో మనం చేసేటువంటి కుండలిని యోగ శక్తిని అనుభవింపజేసుకునేటువంటి మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్నంతా కూడా ఎంత సులభమైనటువంటి రీతిలో మనకు అందించేసి దీని ద్వారా నువ్వు మోక్షాన్ని పొందుతావు అంటే అర్థం ఏమిటి? ఏమంటే ఈ మార్గంలో వెళ్ళకపోతే ఇంకా మోక్షం రాదా, ఇంకా సుఖం లేదా, ఇంక ఇంతేనా అంటే దేన్నైతే వదలాలో దాన్ని వదలాలన్నా, దేన్ని పట్టుకోవాలో దాన్ని సమగ్రంగా పట్టుకోవాలన్నా, ఆ పట్టుకున్నది నిన్ను ఉద్ధరించేటువంటి స్థితిలో నీకు అనుగ్రహంగా మారాలన్నా ఒక నమ్మకము, ఒక సాధన ఉండాలి. ఆ సాధన దేనివల్ల కలుగుతుంది అంటే మౌనముగా కూర్చుని అంతర్ముఖమవడం వల్ల వస్తుంది. అంతర్ముఖం అంతర్ముఖం అని ప్రతి వాళ్ళు అంటారు, కానీ అంతర్ముఖం ఎలా చేయాలి అని నేర్పించే వాళ్ళు ఎవరూ లేరు. ఆ నేర్పించేయడానికి శంకరాచార్య వారు ఏం చేశారంటే ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. ఈ మార్గంలో ఆయన చెప్పినటువంటి సూత్రం ఏమిటి? నువ్వు దేనికోసం తాపత్రయపడకు, శ్లోకాన్ని పట్టుకుని కూర్చో. నువ్వు ఎంతసేపు కూర్చుని దాన్ని సాధన చేస్తావో ఆ మార్గం అలా నీకు విడదీసుకుంటూ కా మన శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినప్పుడు తనంతట తానుగా యమునా నది విడదీసుకుపోయి ఆ వెనకాల నుంచి చక్కగా వాసుకి సర్పం వచ్చి ఛత్రం పట్టి అక్కడ ఉన్నటువంటి రాక్షసులందరూ కూడా మూర్ఛపోయి మార్గం ఎలాగైతే సుగమమైపోయి ఆ యమునా నది ఎలాగైతే ఎంత సులభంగా అయితే ఆయన దాటాడో వసుదేవుడు, అలా మనందరం కూడా ఈ సహస్రాలంలో ఉండేటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ శ్యామలాదేవి అనుగ్రహంతో ఈ శ్లోకాలన్నింటినీ కనుక పట్టుకుంటే ఆ లలితా త్రిపుర సుందరి అయినటువంటి జగన్మాత వైపుకు ప్రయాణం చేయడం కోసం మార్గము సుగమం అవుతుంది, అయి తీరుతుంది. దానికోసం ప్రయత్నం వల్ల నువ్వు చేయాల్సింది సాధన, కూర్చుని చేయి. ఆ కూర్చుని చేస్తే నువ్వు పొందేటువంటి ఆనందం అనిర్వచనీయమైనటువంటిది, అగోచరమైనటువంటిది. ఎవడూ నీకు ఇంతకు ముందు కానీ తర్వాత కానీ చెప్పదగినటువంటిది కాదు. ఎందుకంటే ఎవడూ అనుభవంలోకి తెచ్చుకున్నవాడు మళ్ళీ మాట్లాడలేడు కనుక ఆనందాన్ని అనుభవించడమే ఈ శ్లోకాల యొక్క అమూల్యమైనటువంటి సిద్ధి. అటువంటి సిద్ధిని పొందు, అటువంటి ఫలాన్ని అనుభవించడం కోసం రెడీగా ఉండు. వీటి వల్ల లౌకికంగా నీకు సుఖము, శాంతి, ఆనందము, ఐశ్వర్యము, సౌభాగ్యము, ఆరోగ్యము, ఆయుర్దాయము, అన్ని రకాలైనటువంటి వసతులు నీకు ఏర్పాటు చేస్తాను. వాటి గురించి నువ్వు అసలు పట్టించుకోకు, దానికోసం నన్ను పాదాలు పట్టుకోవాల్సిన అవసరం నీకు లేదు. లౌకికమైనటువంటి సుఖాపేక్ష కోసం నన్ను పట్టుకున్నావా, అనవసరం పట్టుకోవడం. ఆ లౌకిక సుఖాలన్నింటినీ కాదనుకుని నన్ను పట్టుకున్నావా, ఆటోమేటిక్గా నీకు లౌకికమైనటువంటి సంపదలన్నీ ఇచ్చేస్తా. అవన్నీ ఉంటేనే నువ్వు మనశ్శాంతిగా నా దగ్గర ఉండగలవనే విషయం నాకు తెలుసు. కనుక నన్ను పట్టుకోదలుచుకున్న వాడు అవి అడగద్దు, అవి అడగకుండా నన్ను పట్టుకోండి, అవి ఇచ్చేస్తా. అవి ఇచ్చేశాక వాటి మీద వ్యామోహం కూడా లేకుండా నేనే చేస్తా. వ్యామోహరహిత స్థితిలో ఎవడైతే నన్ను పట్టుకుని పైకి ఎగబాగుతాడో అటువంటి వాడు కింద పడకుండా కూడా నేనే జాగ్రత్త చేస్తా. అది ఈ శ్లోకాల్లో ఉండేటువంటి రహస్యం.